చేయగలుగుతున్నారా? చలో నరేష్, మీ టీంని ఇంట్రడ్యూస్ చేయి. నువ్వే చేయి.
అన్న. కానీ సార్ మొన్న కూడా 2 మినిట్స్ అన్నాను.
మేము వేసినా వెళ్ళిపోతాం. పాస్ చేసే రోజులు పోయినాయి. నా best wishes, all the best you. మా వెటరన్ క్రికెట్ అసోసియేషన్ తరపున మీ దాంట్లో టోర్నమెంట్లో బెస్ట్ బ్యాట్స్మెన్గా వచ్చిన వాళ్ళ కొరకని మా తరపున చిన్న టోకెన్ ఆఫ్ గిఫ్ట్. ఇది ఫ్యాక్టరీలో తయారైన ఫైనెస్ట్ విల్లో నుంచి తయారైంది. బయట స్టిక్కర్లు పెట్టి 10-20 వేలకు అమ్ముతారు. ఇది మీకు అందజేయాల్సిందిగా నేను ఆర్గనైజర్స్కి అందజేస్తున్నా మీ సమక్షంలో. రెండవది అట్లే ఈ బెస్ట్ బ్యాట్స్మెన్కి అంటే నెక్స్ట్ లెవెల్ వాళ్ళకి గ్లౌజెస్ అండ్ నెక్స్ట్ టోర్నమెంట్కి సంబంధించి ఇవి తయారు చేసిన 50 ఓవర్స్ వస్తే నార్మల్గానైతే మన దీంట్లో వాడు ఇచ్చిండు, కానీ మనకి రఫ్ సర్ఫేస్కి ఎంత వస్తుందో నాకు తెలియదు. బట్ ఇది ఒకసారి చూసి, ఇది కూడా kaka venkataswamy గారి జ్ఞాపకార్థం పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఈ క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసి చెన్నూరు నియోజకవర్గ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో 6 టీంలని సెలెక్ట్ చేసి అందులో 6 టీంలతో లీగ్ పద్ధతిలో మ్యాచ్లు కండక్ట్ చేసి ఆ తర్వాత పార్లమెంట్ స్థాయి పోటీలకు ఇక్కడ నుంచి టేబుల్ టాప్ చేసిన టీమ్స్ వెళ్తాయని ఆర్గనైజర్స్ చెప్పారు. సో ఈ సందర్భంగా ఈ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసినటువంటి పెద్దలు చెన్నూరు శాసనసభ్యులు శ్రీ వివేక్ గారికి, అలాగే గడ్డం వంశీకృష్ణ గారికి, వినోద్ గారికి ఈ సందర్భంగా ఆర్గనైజర్స్కి అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కానీ చాలామంది ఎందరో ఆనిముత్యాలు లాంటి ప్లేయర్స్ ఉన్నారు, కానీ వారికి రికగ్నిషన్ లేదు. అలాంటి సందర్భంలో ఇక్కడ నుంచి state level, national level players తయారు చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారు. ఈ టోర్నమెంట్ని ఎంతో ఇంట్రెస్ట్తో ఎంతో సక్సెస్ఫుల్గా కండక్ట్ చేస్తున్నటువంటి కళ్యాణ్, రాకేష్ మరియు ఇతర బాధ్యులందరికీ, వారిని సపోర్ట్ చేస్తున్నటువంటి అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తూ ఈ టోర్నమెంట్ సక్సెస్ఫుల్గా సాగాలని, అలాగే మన ఇక్కడ ఈ రామకృష్ణపూర్, ఈ చెన్నూరు, ఈ జైపూర్, ఈ స్థాయి ఇక్కడికి చెందినటువంటి టీమ్స్ అన్ని లోకల్ టీమ్స్ వచ్చాయి కాబట్టి ఇక్కడి లోకల్ టీము పెద్దపల్లి నియోజకవర్గ సంబంధించి కూడా అక్కడ పోటీ పడబోయే 40 టీంలతో అందులో కూడా టాప్ వచ్చి మనకే కప్పు రావాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తున్నాం. Thank you.